కరెక్ట్గా 5 మినిట్స్ ఉంది కదా వెళ్ళడానికి.
ఈ ఆటో వాళ్ళని నమ్ముకుంటే ఇంకా మన పని అయిపోయినట్టే. మేము గోల్డెన్ టెంపుల్ నుండి wagah-border అయితే ఆటో బుక్ చేసుకున్నాము. కానీ మేము చేసిన తప్పు ఏంటంటే ఆటోని మార్నింగ్ బుక్ చేసుకున్నాము. ఇంకా అడ్వాన్స్ కూడా మార్నింగ్ ఇచ్చేసాము. ఆటో ఈవినింగ్ 3కి స్టార్ట్ చేస్తారు అని చెప్పి 4:15కి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా లేట్ అవ్వడం వల్ల మా VIP passes కూడా వృధా అయిపోయాయి. ఎందుకంటే మేము వెళ్ళేసరికి పరేడ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మీరు ఒకవేళ గోల్డెన్ టెంపుల్ నుండి wagah-border వెళ్ళాలి అనుకుంటే మీరు ఆటోని ఈవినింగ్ బుక్ చేసుకోండి. టోటల్ 1 పర్సన్ కి అప్ అండ్ డౌన్ 150 రూపీస్ అయితే తీసుకుంటారు. వాళ్ళు 250 అంటారు, కానీ 150 ఉంటుంది. ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వకండి. ఇంకా గేట్ బయట ఫ్లాగ్స్ వేసే వాళ్ళు చాలా మంది దొరికిస్తారు. వన్ సైడ్ కి 10 రూపీస్ అయితే తీసుకుంటారు. మీకు ఒకవేళ 2 సైడ్స్ కావాలంటే 20 రూపీస్ అవుతుంది.
ఇక్కడ ఆటో వెళ్ళిపోతే డబ్బులు ఇచ్చామేట, ఇవ్వలేదు కదా, ఏమి ఇవ్వలే.
ఆటో వాడు వెళ్ళిపోతే ఏం చేస్తావు ఇప్పుడు? ఆల్రెడీ మా డబ్బులు మొత్తం ఇచ్చేసినాము, మొత్తం ఇచ్చేసినాము.
మొత్తం డబ్బులు ఇచ్చాను వా.
ఇచ్చేసి రామమ్మ మొత్తం ఇస్తేనే ఆటో తీసినాడు. మరి
గైస్ ఇదిగోండి క్యాప్స్ అన్నీ కూడా పిల్లలకి తీసుకున్నాము.
మొత్తం 500 మరి 100 600 మొత్తం ఇస్తాను.
ఓకే చలో చలో వెళ్ళడానికి 5 నిమిషాలు పరిగెట్టండి ఫాస్ట్. 1 2 3 స్టార్ట్. అది చూడు ఎలా పరిగెడుతున్నారు చూడు, టైం అయిపోయిందని. రా బాపా విక్కీ రన్ చెయ్యు రా.
మేము వెళ్ళేసరికి పరేడ్ కూడా స్టార్ట్ అయిపోయింది. బయట గేట్ నుండి లోపల పరేడ్ వరకు అయితే 500 మీటర్స్ వరకు అయితే ఉంటుంది. ఈ పరేడ్ కోసం అయితే మా బావ VIP passes కూడా బుక్ చేశాడు. సో లేట్ అవ్వడం వల్ల మాకు VIP లోకి అయితే ఎంట్రీ అయితే ఇవ్వలేదు. అయినా కూడా మేము పరేడ్ అయితే చాలా దగ్గర నుండి అయితే చూసాము. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే గూస్ బంప్స్. ఇంకా అసలు మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి ఒకసారి.
ఇంక ఇదిగోండి ఇప్పుడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అక్కడ ఉంది పాకిస్తాన్.
हिंदुस्तान जिंदाबाद के नारे लगाएंगे। हिंदुस्तान, हिंदुस्तान, हिंदुस्तान जिंदाबाद।
नहीं, आपने मतलब स्कूल में गणेश वाला पढ़ा ना मना बेंचे स्कूल में बिहार साइंस वाले मैम नवी या फिर नवी हरे।
సో ఇంకా ఇప్పుడు పరేడ్ కూడా అయిపోయింది. అసలు టైం కూడా తెలియలేదు. టోటల్ పరేడ్ అయితే 45 మినిట్స్ అయితే ఉంటుంది. పరేడ్ అయిపోయాక ఫ్లాగ్స్ కూడా కిందకి దింపేస్తారు. ఇంకా మీరు కూడా గోల్డెన్ టెంపుల్ నుండి వాఘా బార్డర్ కి రావాలనుకుంటే ఆటోని మాత్రం ఈవినింగ్ బుక్ చేసుకోండి. చెప్పాను కదా, వన్ పర్సన్ మాత్రం 150 రూపీస్ ఉంటుంది, ఎక్కువ అసలు ఇవ్వకండి. టోటల్ అప్ అండ్ డౌన్ మాత్రం 60 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో 150 రూపీస్ అయితే రీజనబుల్.
ఎలా అనిపించింది నీకు వాఘా బార్డర్?
లైఫ్ లో ఒక్కసారైనా రావాలనిపిస్తుంది.
నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి తెలుసా, అంత అనిపించింది. చాలా బాగుంది. మాతో పాటు మీ అందరు కూడా చూపించాను గైస్. సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇదిగోండి, పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. కొంచెం టైం లేట్ అయినా కూడా ప్రశాంతంగా వచ్చి మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళేసి నెక్స్ట్ ఇంకా ఢిల్లీ అనమాట స్టార్ట్ అవ్వాలి. సో ఇంకా ట్రిప్స్ అయితే 3 ఉన్నాయండి. ఇదన్నమాట.
సో ఈ వీడియోలో మాత్రం ఇంతే. నెక్స్ట్ వీడియో మాత్రం ఢిల్లీ టూర్ అయితే ఉంటుంది. మేము అమృత్సర్ నుండి ఢిల్లీకి అయితే బస్సులో అయితే వెళ్ళాము. సో నెక్స్ట్ వ్లాగ్ లో ఢిల్లీ టూర్ అయితే కవర్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.